నాగులుప్పలపాడు మండలంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీమ్ అన్సారియా విస్తృతంగా పర్యటించారు. ముందుగా నాగులుప్పలపాడు మండలం మద్దిరాలపాడు గ్రామాన్ని జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా సందర్శించి జామ, సీతాఫలం పంటలను సాగు చేస్తున్న కాటా శేషయ్య, శ్రీమతి బైరపు రమాదేవిలకు సంబంధించిన పొలాలను పరిశీలించి రైతులతో మాట్లాడారు. ఈ ఉద్యాన పంట సాగుకు సంబంధించి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో డ్రిప్ ఇరిగేషన్ స్కీమ్ కింద యూనిట్ ఖరీదు అరవై ఒక్క వేల ఏడు వందల పదకొండు రూపాయలు ప్రభుత్వం మంజూరు చేయగా, అందులో సబ్సిడీ కింద నలభై ఆరు వేల నూట ఎనిమిది రూపాయలు పోను రైతు వాటాగా పదిహేను వేల ఆరు వందల మూడు రూపాయలు చెల్లించడం జరిగిందని ఏపీఎంఐపి ప్రాజెక్ట్ డైరెక్టర్ రమణ ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వివరించారు. డ్రిప్ ఇరిగేషన్ విధానం ద్వారా చేపడుతున్న జామ సాగు వివరాలను ఏపీఎంఐపి ప్రాజెక్ట్ డైరెక్టర్ వివరించారు. ఉద్యాన పంటల సాగును ప్రోత్సహించడంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఆర్థిక సహాయాన్ని జిల్లా ఉద్యాన శాఖ అధికారి గోపిచంద్ కలెక్టర్కి వివరించారు. జిల్లాలో ఉద్యాన పంటలను మరింత ప్రోత్సహించడంతో పాటు ఆర్గానిక్ పంటను కూడా ప్రోత్సహించాలని ఈ సందర్భంగా కలెక్టర్ ఉద్యాన శాఖ ఏపీఎంఐపి అధికారులను ఆదేశించారు. అనంతరం కలెక్టర్ చదలవాడలోని పశు ఉత్పత్తి క్షేత్రాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా పశు ఉత్పత్తి క్షేత్రంలో ఒంగోలు జాతి ఆవుల ఉత్పత్తికి తీసుకున్న చర్యలు, వాటి సంరక్షణకు తీసుకుంటున్న చర్యల గురించి ఉప సంచాలకులు రవికుమార్ కలెక్టర్కి వివరించారు. పశు క్షేత్రంలో విభాగాల వారీగా పశు సంరక్షణకు చేపడుతున్న పనులను, పశుగ్రాసాభివృద్ధి సాగును కలెక్టర్ పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం పశు ఉత్పత్తి క్షేత్రంలో పశు ఉత్పత్తికి తీసుకుంటున్న చర్యలపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా కలెక్టర్కు వివరించారు.
Not ten
One not
ఇది first year madam.
cost of cultivation custard apple first ఇయర్కి cost of plant material at rupees forty.
అవును, custard apple.
ఒక్క ప్లాంట్ ఫార్టీయా?
అంటే ఎక్కువ అవుతుంది మేడం గారు. వీళ్ళు ఓన్గా రాజమండ్రి నుంచి తెచ్చుకున్నారు మేడం.
ఇది eighty rupees madam, eighty rupees eighty rupees ఇక్కడ సార్.
ఒక్కటి eighty rupees.
మళ్ళీ మాకు ప్లాంటేషన్ ఖర్చు ఇదంతా మా
ఎంత పడుతుంది ఒక్క ఇది మీరు ఇక్కడ ప్లాంటేషన్ చేయడానికి?
ఇది వచ్చేసి టెన్ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది madam.
Ten fifteen rupees. So total eighty plus fifteen అంటే ninety five rupees.
Ninety five ninety five.
Okay,
మన యూనిట్ కాస్ట్ ఫార్టీ రూపీస్ పడుతుంది. మన అప్రూవ్డ్ ఇది అంతవరకే మనం లిమిట్ చేస్తాం.
అంతే. ఒక ఒక్క ఇదికి ఫార్టీ ఇది ఇస్తారు, ఫార్టీ రూపీస్ వచ్చేసి ఫార్టీ.
ఫార్టీ.
సిక్స్ మంత్స్ బ్యాకే వాళ్ళకి అప్రూవల్ వచ్చింది.
ఎవరు అది సీడ్స్?
సీడ్ సర్టిఫికేషన్ ఏజెన్సీ వాళ్ళది వన్ ఆఫ్ the empanel కంపెనీగా పర్మిషన్ ఇచ్చారు మేడం. చదవాలి వాళ్ళ దగ్గర ప్రొసీజర్ అంతా ఉంది. మనము ఏదన్నా రైతు ఆర్గానిక్ కన్వర్ట్ అవ్వాలి అని అంటే వాళ్ళ గైడెన్స్ ఇస్తారు, ఫార్మాట్స్ ఉంటాయి. మన పీరియాడికల్గా శాంపుల్స్ కలెక్ట్ చేస్తారు. ఆ శాంపుల్ టెస్ట్ చేసి వాళ్ళు సర్టిఫై చేస్తారు. దీనిలో రెండు రకాల సర్టిఫికేషన్స్ ఉంటాయి. ఒకటి ఫీల్డ్కి, ఇంకొకటి క్రాప్కి.
Typical Ongole breed, madam. Father mother from embryo.
దాన్ని రాముడు
Embryo. Embryo Ongole.
Surrogacy madam, mother father gift madam.
Surrogate.
ఆ పిండాన్ని ఒంగోలు.
Female.
సరే సార్.
Ravi sir, మీ సైడ్ రండి సార్. మేడం.
ఆ.
That depends on body weight and their health condition. But we'll go for two and a half years, three years, and we'll go, go to the seminar.
Ten months.
Quarters over.
We will do subsidy and free of cost also seed.
Farmers also giving that seed in hospital.
ఇది బాగా
ఇది Bajra Napier madam. Super Napier is there, madam. That uh, this is the it's startup, madam. Startup. Start position, madam. One deputy director myself, madam. Veterinary assistant two two. Um, and agriculture is vacant, madam. Otherwise, post is there. Some are district, madam. One is so Ongole breed is prominent. This is the characters of prominent of dual purpose breed, madam. It's not used. It's not Ongole, madam. This is native breed of Ongole.
ఏంటి?
Nine blacks, madam. This one.
Body మొత్తం మీద నైన్ నైన్
Ah, nine blacks.
అది ఇక్కడనే.
We'll show, we'll show you. That, uh,
మనకు వేరే డిస్ట్రిక్ట్ ఉందా ఇది మళ్ళీ?
అవును మేడం. అంటే నేటివ్ అయితే ఇక్కడ నుంచి తీసుకెళ్తాం.
ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి.
ఇక్కడ నుంచి వెళ్తుంది మేడం. ఇక్కడ this river ఇక్కడ నుంచి వెళ్తుంది madam.
One small one small madam Lord Venkata ముందు ఒక నంది ఉంటుంది మేడం. నంది.
That is Ongole of the second ear, ear, tip of ear and cut lacks, madam. These are the blacks, four blacks, madam. And failed cheek, madam. This one is the uh, perineum, madam. This is a uh, eyelashes, madam. Uh, perineum, this one, madam. Eyelashes, uh, this one, madam. And it's a ring of the around the eyes, madam. This one. This are irrigation water కొద్దిగా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.